అనేది చట్టబద్ధమైనటువంటి కాన్సెప్ట్లో నీ మీ నాయకుడు సీఎం కాబట్టినో డిప్యూటీ సీఎం కాబట్టి ఇంకోళ్ళని కొట్టమనే అధికారం అయితే ఇవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్. ఉండదు గదా చట్టం. హ్మ్.
పోలీసులకి ఓ భయం ఉంది, ఇదివరకటికి మళ్ళీ లేదు వ్యవస్థ.
హ్మ్. అదే. అవును.
ఇదివరకు వైసీపీ వాళ్ళు ఇరవై శాతం డిస్టర్బ్ చేస్తే వీళ్ళు ఎనభై శాతం డిస్టర్బ్ చేశారు.
హ్మ్.
నిజాయితీ పరులను ఇప్పుడు ఒక ఇరవై శాతం లెక్కేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
మిగతాదంతా ఆ పార్టీ లాయలిస్టులో ఈ పార్టీ లాయలిస్టులో తయారవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం లాయలిస్ట్ అయిన అధికారులు అయి ఉంటారు పోలీసులు.
హ్మ్.
వాళ్ళు అందుకని చెప్పేసి నువ్వు తెలుగుదేశం వాడివి కాబట్టి నువ్వు నన్ను ఆపడానికి లేదని చెప్తున్నట్ట, లేదా జ jagan వ్యతిరేకంగా నేను చూసారు ఎంత పెద్ద చేశానో అని అందరు అటెన్షన్ డైవర్షన్ కోసం చేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా నామినేటెడ్ పదవులకి పేర్లు ఇస్తున్న రోజుల్లో గుర్తింపు కోసమైనా చేసి ఉండొచ్చు.
హ్మ్.
రేపు పొద్దున్న నామినేషన్ పదవి నామినేటెడ్ పదవి ఇతనికి వచ్చింది అనుకోండి, ఇతను కొట్టిన దానికి ఓ ప్రతిఫలం దక్కినట్టు అంతే.
హ్మ్. <chuckles> గిఫ్టా? హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఆయన చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళింది జోగి రమేష్కి మంత్రి పదవి వల్ల అట్లాంటి గిఫ్ట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 ఒక వ్యూహం ప్రకారం ఫైర్ బ్రాండ్‌లను టార్గెట్ చేస్తున్నారా అన్ని పార్టీలు కలిసి? ఇప్పుడు అందులోకి జనసేన కూడా వచ్చిందని అనుకోవచ్చా? మన జోగి రమేష్ గాని, ఇప్పుడు పేర్ని నాని గాని ఇలాగ వరుస.
ఇప్పుడు తెలుగుదేశం ఏం వ్యూహం ప్రకారం ఒక ఫైర్ బ్రాండ్లు ఏంటి, అందరినీ కొట్టారు, దొరికినోడిని దొరికినట్టు కొట్టారు.
అందరిని. హ్మ్.
కాకపోతే ఇప్పుడు దారికి వచ్చింది, కొంచెం కంట్రోల్ అయింది చంద్రబాబు గారు గట్టిగా చెప్పిన తర్వాత. ఎందుకంటే దానివల్ల రా గ్రామాల్లో కక్షలు పెరిగిపోతే రేపు పొద్దున మళ్ళీ రివర్స్ అయితే ఏమవుతుంది, అందుకని ఆపారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే కొంచెం ఊబిసిపోయినటువంటి వ్యవహారాలు ఉంటుంటాయి ఇట్లాంటి వాళ్ళ మాటలు కానీ గొడవలు కానీ.
హ్మ్.
ఇప్పుడు విమర్శించాడు, ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక పవన్ కళ్యాణ్ చంద్రబాబు అదే jagan ఎన్నిసార్లు విమర్శించాలా, లేదా jagan జనసేన నాయకులు ఎంతమంది విమర్శించాలా?
అదే. అవును. అంటే ఈయనేంటంటే అప్పుడు మెయిన్ బాగా గుర్తొచ్చేది ఆ చెప్పు పట్టుకొని చూపించడం. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తే ఈయన రెండు చెప్పులు పట్టి చూపించడం. అప్పటి నుంచి వీళ్ళు బాగా కసితో రగిలిపోతున్నారు.